అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. 2వ అధ్యాయం 25వ శ్లోకం. ఆత్మ కనపడనిది, ఊహింపలేనిది, మార్పురహితమైనది. భౌతిక శరీరం నుండి తయారైన మన నేత్రాలు కేవలం భౌతిక వస్తువుల్ని మాత్రమే చూడగలవు. ఆత్మ దివ్యమైనది. ఇది భౌతిక శక్తికి అతీతమైనది కాబట్టి మన కంటికి కనిపించదు. శాస్త్రవేత్తలు ఆత్మ ఉనికిని అవగతం చేసుకోవడానికి ప్రయోగాలు కూడా చేశారు. చనిపోతున్న ఒక వ్యక్తిని ఒక గాజుపేటికలో ఉంచి దాన్ని గట్టిగా మూసివేసి ఉంచారు. ఆత్మ శరీరం విడిచి వెళ్ళిపోయే సమయంలో ఆ గాజుపేటిక ఏమైనా పగుళ్ళు వస్తాయేమో అని చూశారు. కానీ ఆ గాజుపేటిక పగలకుండానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆత్మ ఎంత సూక్ష్మమైనది అంటే అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని అంటే మైక్రోస్కోప్ కూడా దాన్ని చూడలేదు. ఇది తెలుసుకొని నువ్వు శరీరం కోసం శోకించకు అని శ్రీకృష్ణుడు చెప్తున్నారు. Hare Krishna. Subscribe for more content. ఇట్లు మీ Vinni🩵.